Kumbha Rashi. Kumbha Rashi లో రాశ్యాధిపతి శని, అందులో ధనిష్ట 2, శతభిషం 4, పూర్వభాద్ర 3. ప్రప్రథమంగా ధనిష్ట కుజుడు ఎప్పుడైతే 10వ స్థానంలో ఉన్నాడో వాడికి ఆ శని బలం ఉంది. కొంచెం ఎప్పటి నుంచో లిటిగేషన్ ఉన్న భూములు, లేకపోతే మీరు భూమి కొనుక్కునే దానిలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. ఏదైతే వ్యవహారం చేస్తున్నారో ఆ వ్యవహారాన్ని డాక్యుమెంటేషన్ పరంగా జాగ్రత్తగా చూసుకోండి. డాక్యుమెంట్స్ సరిగ్గా చూసుకుంటే మాత్రం మీకు నష్టం లేదు. ఇన్ కేస్ మీరు ఏదైనా చేయాలనుకున్నా కూడా ప్రతిదీ పేపర్ రూపంలో, డాక్యుమెంట్ రూపంలో చేస్తే మాత్రం విజయం సాధించడానికి ఆస్కారం ఉంది. అక్కడ ద్వితీయ స్థానంలో గురుడు ఉండడం వల్ల మంచి మంచి సలహాలు వస్తాయి, మంచి వ్యవహారం బాగుంటుంది, గురుబలం చాలా అభివృద్ధి చేస్తుంది, బాగుంటుంది ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళకి. అదే శతభిష నక్షత్రానికి వచ్చేసేసి రాహు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. కొంచెము ఆచితూచి వ్యవహరించండి. మీ తెలివితేటలతోటి ధనం రావడానికి చాలా మటుకు ఆస్కారం ఉంది. ఈ శతభిష నక్షత్రానికి గ్యాంబ్లింగ్ అంటే జూదం కాదండి, మనకి ఏదో అకస్మాత్తుగా ధనం రావడము, మంచి మంచి సలహాలతోటి మీ తెలివితేటలతోటి అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం ఉంది. అదే 12వ స్థానంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి లక్ అన్నమాట. మీకు వచ్చే అవకాశాన్ని ఈ శతభిష నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం చాలా చాలా మటుకు బాగుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం తృతీయ స్థానంలో సోదరులతోటి అభివృద్ధి, వాళ్ళు చేసే కార్యక్రమంలో సోదరుల సహకారం కానీ కుటుంబ సహకారం కనుక చేస్తే మాత్రం కొంచెం అభివృద్ధి అవుతారు. చేసే పనులు చాలా మటుకు ముందు ముందుకు వెళ్తాయి. ప్రతి విషయాన్ని ఆచితూచి వ్యవహరిస్తే మాత్రం చాలా మటుకు విజయం సాధిస్తారు. ఓవరాల్గా Kumbha Rashi వారికి కూడా కొంచెం మెరుగ్గానే ఉంది. అభివృద్ధి అయ్యే సమయము చాలా మటుకు విజయం సాధిస్తారు.